శ్రీకృష్ణుడు భగవంతుని అవతారంగా భూమిపై అవతరించి నూట ఎనిమిది సంవత్సరాలు జీవించినట్లు పురాణాలు చెప్తున్నాయి. ఈ విశిష్ట సంఖ్య హిందూ ధర్మంలో అత్యంత పవిత్రంగా పరిగణించబడుతోంది. కృష్ణుడి జీవితంలో జరిగిన అనేక కీలక ఘట్టాలు ధర్మాన్ని స్థాపించి ఆధ్యాత్మిక మార్గదర్శకత్వాన్ని అందించాయి. ద్వాపర యుగంలో దేవకి మరియు వసుదేవులకు మధురలో జన్మించిన కృష్ణుడు తన పుట్టుకతోనే దుర్మార్గ రాజు కంసుని అంతం చేసేందుకు భగవంతుడి సంకల్పాన్ని ప్రారంభించాడు. పుట్టిన వెంటనే కంసుడి బెదిరింపుల కారణంగా వసుదేవుడు కృష్ణుని గోకులానికి తరలించాడు. అక్కడ ఆయన యశోద మరియు నందుల సంరక్షణలో పెరిగారు. పుతన సంహారం శ్రీకృష్ణుని చిన్నతనంలో జరిగిన ఒక ముఖ్య ఘట్టం. కంసుడు తనను చంపగల వ్యక్తి దేవకి యొక్క ఎనిమిదవ కుమారుడని తెలుసుకున్నాడు. ఈ భయంతో కంసుడు కృష్ణుని మరణానికి అనేక ప్రయత్నాలు చేశాడు. తన కుతంత్రాల్లో భాగంగా పూతన అనే రాక్షసిని కృష్ణుణ్ణి చంపడానికి పంపించాడు. పుతన తన రూపాన్ని మార్పించి అందమైన మహిళగా మారి యశోద ఇంటికి చేరింది. ఆమె విషపూరిత పాలిచ్చి కృష్ణుణ్ణి చంపాలని ప్రయత్నించింది. కానీ కృష్ణుడు ఆమె ప్రాణాన్ని పీల్చి ఆ దుష్టశక్తిని నాశనం చేశాడు. పుతన సంహారం ద్వారా కృష్ణుడు చిన్న వయసులోనే తన దివ్యతను చాటుకున్నాడు. శకటాసురుడు రథరూపంలో మార్పించి బాలకుమారుడైన కృష్ణుణ్ణి చంపడానికి ప్రయత్నించాడు. కానీ చిన్న వయసులోనే కృష్ణుడు ఆ రథాన్ని ధ్వంసం చేసి శకటాసురుణ్ణి సంహరించాడు. తృణావర్తుడు వాయు రూపంలో ఉన్న రాక్షసుడు కృష్ణుణ్ణి గాలిలో ఎత్తుకుపోయి చంపాలని ప్రయత్నించాడు. కానీ కృష్ణుడు అతనిని గట్టిగా పట్టుకొని తిరుగులేని శక్తితో అతని ప్రాణాలను తీశాడు. ఈ సంఘటన కృష్ణుడి అద్భుతమైన శక్తి, దైవత్వానికి చిహ్నంగా నిలిచింది. కాళియా విషసర్పం యమునా నదిలో నివసిస్తూ నీటిని విషపూరితం చేశాడు. గోకుల ప్రజల జీవనానికి ఇది పెద్ద ప్రమాదం అయింది. కృష్ణుడు యమునా నదిలోకి దిగి ఆ విషసర్పాన్ని వశపరిచాడు. కాళియ మీద నృత్యం చేసి అతనికి పాప విముక్తి ప్రసాదించి యమునా నదిని మళ్లీ పవిత్రం చేశాడు. కాళీయ మర్దనం కృష్ణుడి శక్తి, ధైర్యం మరియు ప్రజల పట్ల దయకు నిదర్శనంగా నిలిచింది. గోగ గోవర్ధనగిరి ఎత్తడం కృష్ణుడి జీవితంలో ఒక అత్యంత మహిమాన్విత ఘట్టం. గోకుల ప్రజలు ఇంద్రుడిని ఆరాధిస్తూ యాగాలు నిర్వహించేవారు. కానీ కృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని పూజించాలని సూచించాడు. ఎందుకంటే అది ప్రజలకు జీవనాధారం. ఈ విషయం ఇంద్రుడి అహంకారానికి చలనం కలిగించి అతను విస్తారమైన వర్షాలను కురిపించి గోకుల ప్రజలపై తీవ్ర ప్రతీకారం తీర్చుకోవాలని ప్రయత్నించాడు. అప్పుడే కృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని తన చిన్న వామన గోష్ఠిపై వేలితో ఎత్తి ప్రజలను రక్షించాడు. ఈ సంఘటన ద్వారా కృష్ణుడు అహంకారాన్ని అణగదొక్కడంలో మరియు భక్తులకు రక్షణ కలిగించడంలో తన శక్తిని చాటాడు.
యవ్వనంలో కృష్ణుడు తన ధర్మ కార్యాలను ప్రారంభించాడు. గోకులంలో పెరిగిన కృష్ణుడు చివరకు తన అసలైన లక్ష్యాన్ని నెరవేర్చుకోవడానికి మధురకు చేరాడు. అక్కడ తన తల్లిదండ్రులైన వసుదేవుడు, దేవకిని విముక్తులను చేశాడు. కంసుని దుష్ట కార్యాలకు ప్రతిఘటించి మధుర ప్రజల రక్షణ కోసం కంసుని సంహరించాడు. ఈ సంఘటన ద్వారా కృష్ణుడు ధర్మం స్థాపన కోసం తన జీవితాన్ని అంకితం చేయబోతున్నాడని ప్రపంచానికి చాటి చెప్పాడు. కంసుని మరణంతో పాటు కృష్ణుడికి పలు శత్రువులు పెరిగారు. ముఖ్యంగా జరాసంధుడు పదిహేడు సార్లు మధురపై దాడి చేశాడు. ఆ ప్రమాదాలను తగ్గించి యాదవులను రక్షించేందుకు శ్రీకృష్ణుడు సముద్ర తీరంలో ఒక సురక్షిత నగరాన్ని నిర్మించడానికి సంకల్పించాడు. సముద్ర దేవుని సహాయంతో ద్వారక అనే నగరాన్ని నిర్మించి దానిని యాదవుల నివాసాలుగా మార్చాడు. ద్వారకాలో అత్యంత శ్రద్ధతో నిర్మాణాలు చేపట్టి దానిని పన్ తన పాలనా కేంద్రంగా స్థాపించాడు. ఈ చర్య కృష్ణుడి రాజకీయ చతురకు, ప్రజలపై ఆయన ప్రేమకు చిహ్నంగా నిలిచింది. రాధాకృష్ణుడు భారతీయ ధార్మిక జీవన శైలిలో అత్యంత మహాత్ములైన మరియు పవిత్రమైన జంటగా ప్రసిద్ధి పొందారు. వారి ప్రేమను దైవరూపమైన అనుబంధం, ఒక వ్యక్తిత్వపు ప్రకాశంగా భావిస్తారు. కృష్ణుడు మరియు రాధ వారి జీవితంలో వారి భక్తి సంబంధాలతో, గోకులము మరియు శ్రీ విష్ణువు యొక్క సమగ్రతతో అందరినీ ప్రేరేపించే పాత్రలుగా కనిపిస్తారు. రాధ మరియు కృష్ణుల ప్రేమను భక్తి మరియు దైవాత్మక అనుబంధంగా చూడవచ్చు. రాధాకృష్ణుని అనురాగం భక్తి, ప్రేమ మరియు భక్తి మార్గంలో ఉత్తమ స్థాయికి చేరుకోవడానికి ప్రేరణ ఇచ్చింది. ఆమె ఒక సాధారణ గోపి నుండి కృష్ణుడి అక్షయ ప్రేమకు దైవనీయ మార్గంగా మారింది. రాధ మరియు కృష్ణుల ప్రేమను ఎప్పటికీ వేరుగా చూడలేరు. ఇది ఏకమైన, సద్గుణభరితమైన, ప్రయోగాత్మకమైన ప్రేమ. ఈ ప్రేమని పరమేశ్వర ప్రేమ లేదా పరమాత్మ ప్రేమ అని కూడా అర్థం చేసుకోవచ్చు. ఇది భక్తి, విశ్వాసం మరియు స్వయం సిద్ధితో నిండిన అనుబంధం. కృష్ణుడు రాధను ప్రేమిస్తూ ఆమె భక్తిని పరిపూర్ణంగా స్వీకరించాడు. రాధ తన కృష్ణ ప్రేమలో పూర్తిగా లీనమై అంతిమ శాంతిని పొందింది. ఈ ప్రేమ అత్యుత్తమైంది, దైవనీకమైనది. రాధ అనేక ఆధ్యాత్మిక రీతిలో సత్యాన్ని, ధర్మాన్ని, భక్తిని, సమర్పణాన్ని ప్రతిబింబించే పాత్ర. కృష్ణుడు ప్రేమను అనుభవించే దృష్టిలో రాధ విశ్వాసాన్ని, చిత్తశుద్ధిని ప్రతిబింబిస్తుంది. ఆమె తన హృదయంలో కృష్ణుణ్ణి నివసింపజేసుకుంది. అలాగే కృష్ణుడు కూడా తన జీవితాన్ని రాధ ప్రేమలో గడిపాడు. రాధాకృష్ణ లీలలు అనేక విధాలుగా పలు పురాణాల్లో ఉల్లేఖించబడినవే. గోపులకు కృష్ణుడు తన ప్రేమని ప్రసాదించినప్పుడు రాధ తన ప్రీతిని మరింత లోతుగా అంకిత భావంతో అనుభవించింది. వారు గోపుల మధ్య గానం, నృత్యం, పావనమైన సంభాషణలు కృష్ణరాధ మధ్య అద్భుతమైన సంబంధాన్ని ప్రతిబింబిస్తాయి. రాధాకృష్ణ జంట పరమాత్మకు చిత్తశుద్ధి, దైవిక ప్రేమను అలరించే ప్రతిభావంతులైన భక్తులను తెలిపే ఒక విశ్వాస దేవమంతా అనంతమైన శక్తిగా కనిపిస్తుంది. శ్రీకృష్ణుడు తన భక్తులను అభిలాషిస్తూ రాధ ఈ భక్తి మార్గంలో సర్వోత్తంగా నడిచింది. రాధాకృష్ణ ప్రేమ కథకు ఒక గాథగా చూడటం కాదు, అది భక్తుల మనసులో అత్యంత పవిత్రమైన శక్తిగా జీవిస్తోంది. ఈ ప్రేమ తాత్విక దృష్టిలో ఎప్పటికీ ప్రేమ, భక్తి, సమర్పణ అనే భావాలను అత్యుత్తమంగా ప్రసాదించింది. రాధాకృష్ణ ప్రేమను సంతాన సంబంధంలో వారు ప్రేమించడం, విడిపోవడం, ప్రపంచంలో పెరుగుతున్న అవినీతి నుండి దివ్యమైన మార్గాన్ని చూపించడం ద్వారా ప్రతిబింబించినట్లు చెప్పవచ్చు. రాధాకృష్ణ భక్తి తత్వం జ్ఞానంలో, పూజలో, సంభాషణలో, సత్యంలో, ధర్మంలో ప్రేరణ ఇచ్చే పదార్థాలుగా ప్రతి విశ్వంలో అనుసరించడానికి, ప్రేమతో జీవించడానికి గొప్పగా సూచించబడుతోంది. రాధ మరియు కృష్ణ మధ్య ఉన్న ప్రేమ అంతిమ పరమాత్మ ప్రేమగా సూచిస్తోంది. ఈ ప్రేమ మాత్రమే అన్నింటినీ అధిగమించి సర్వశక్తిమాన్ సూత్రంగా మారుతుంది. తమ జీవితం అంకితభావం, పూజ, భక్తి మార్గంలో మార్గదర్శకంగా నిలబడుతుంది. శ్రీకృష్ణుడు వివిధ సందర్భాల్లో వివాహాలు జరుపుకున్నాడు. ఈ వివాహాలు ఆయన దైవలీలలో ముఖ్య భాగంగా నిలిచాయి. రుక్మిణి దేవి శ్రీకృష్ణుని మొదటి మనిషి. ఆమెను రుక్మిణి బలవంతపు వివాహం ఒప్పించే ప్రయత్నం చేయగా ఆమె కృష్ణుని తలుచుకుని సహాయం కోరింది. కృష్ణుడు రుక్మిణి రక్షించి ఆమెతో వివాహం చేసుకున్నారు. సత్యభామ భూదేవి అవతారం. నరకాసురుని సంహారంలో ఆమె పాత్ర ముఖ్యమైనది. జాంబవతి జాంబవంతుని కుమార్తె. సత్యముఖమనే గాథతో భాగంగా ఆమెను వివాహం చేసుకున్నాడు. కృష్ణుడు వివాహ బంధాలను సమతులంగా నిర్వహించి అందరి మనసులను సమర్థంగా రక్షించాడు. యవ్వనంలో శ్రీకృష్ణుడు ధర్మం స్థాపనకు, శాంతి స్థాపనకు తన జీవితాన్ని అంకితం చేసి ప్రతి చర్యలో తన దైవత్వాన్ని, ప్రజల పట్ల మమకారాన్ని, ధర్మాన్ని నిలబెట్టడంలో తన పట్టుదలను సూచించాడు. కురుక్షేత్ర యుద్ధం భారతీయ పురాణాల్లో అత్యంత ప్రసిద్ధమైన యుద్ధం. ఈ యుద్ధం ధర్మయుద్ధంగా పేర్కొనబడింది. ఎందుకంటే ఇది అంకితభావం, ధర్మం, త్యాగం, నిజాయితీ వంటి విలువలను పోరాటం యొక్క మూల ఆధారాలుగా నిలబెట్టింది. ఈ యుద్ధంలో కృష్ణుడు అర్జుని రథసారథిగా మారి అతన్ని ధర్మానికి, అంకితభావానికి, నిజాయితీని, ఆత్మతత్వాన్ని, ఇతర ఆధ్యాత్మిక లక్షణాలను వివరిస్తూ భగవద్గీతను బోధించాడు. కురుక్షేత్ర యుద్ధం ధృతరాష్ట్ర కుమారులు కౌరవులు మరియు పాండవుల మధ్య జరిగిన పోరాటం. ఈ యుద్ధం యొక్క ప్రారంభం పాండవులు తమ హక్కు కోసం, తమ సొంత పట్టు న్యాయం కోసం పోరాడడానికి సంప్రదించారు. అర్జునుడు పాండవుల మధ్య ప్రధాన యోధుడు. అతని దృష్టిలో తన కుటుంబ సభ్యులు, గురువులు మరియు స్నేహితులను యుద్ధంలో ఎదురుచూడాల్సి రావడం వల్ల తీవ్రంగా కలత చెందాడు. తన ధర్మం మరియు తన భావనల మధ్య దారి తప్పిన సమయంలో అతనికి కృష్ణుడు మార్గదర్శకాన్ని అందించాడు. భగవద్గీత హిందూ ధర్మం యొక్క ప్రాచీన అస్తిత్వాన్ని సూచించే ఒక అద్భుతమైన గ్రంథం. ఈ గ్రంథం ఏడు వందల శ్లోకాలు కలిగి అర్జునుడి ప్రశ్నలకు శ్రీకృష్ణుడు సమాధానమిస్తూ దివ్యమైన బోధనను అందించాడు.
కృష్ణుడు అర్జున్కి కర్మ లేదా చర్యలు అనేవి భగవద్గీతలో కృష్ణుని ప్రాధాన్యమైన ఉపదేశాలలో ఒకటి. కృష్ణుడు అర్జున్కి బోధించాడు, నిష్కర కర్మ అంటే ప్రాధాన్యత లేకుండా నిస్వార్థంగా ఏ కార్యాన్ని కూడా చేయాలి. భవిష్యత్ ఫలితాల గురించి ఆందోళన చెందకుండా తమ విధి నిర్వహణలో నిష్కలంగా ఉండాలని సూచించాడు. కర్మయోగం అనేది కృష్ణుని బోధనలో మరొక ముఖ్యమైన అంశం. ఈ బోధన ప్రకారం మనిషి తన విధిని చేసే సమయంలో ఆత్మ సంపత్తనతో వ్యవహరించాలి. భక్తి కృష్ణుని ఆధార ఆధారంలో నిబద్ధత మరియు స్ఫూర్తి ఉంచడం. కృష్ణుడు అర్జున్ని భక్తి యొక్క అత్యంత పవిత్రతను చెప్పాడు. భక్తి ద్వారా దేవునితో అనుబంధం కలిగించుకోవచ్చు. భజరే హృదయధార అనే భావనతో ప్రేమగా కృష్ణుని ఆరాధిస్తూ ఆత్మజ్ఞానం పొందాలనే సందేశాన్ని ఇచ్చాడు. ఈ శాసనం భక్తుల హృదయాన్ని అనుసంధానం చేస్తుంది మరియు కృష్ణుడి పట్ల నిస్వార్థమైన భక్తిని పెంపొందిస్తోంది. కృష్ణుడు అర్జున్కి జ్ఞానాన్ని కూడా బోధించాడు. ఈ జ్ఞానం వాస్తవికతను, సత్యాన్ని మరియు దైవత్వాన్ని తెలుసుకోవడంలో సహాయపడుతుంది. కృష్ణుడు తత్వమాసి అనేక భావనను సృష్టం చేసుకోగలుగుతున్నాడు. మనం మన వాస్తవ స్వరూపాన్ని తెలుసుకోవచ్చు. జ్ఞానం అనేది కృష్ణుడు అర్జునికి జ్ఞానాన్ని కూడా బోధించాడు. ఈ జ్ఞానం వాస్తవికతను, సత్యాన్ని మరియు దైవత్వాన్ని తెలుసుకోవడంలో సహాయపడుతుంది. కృష్ణుడు తత్వమసి అనే భావనను స్పష్టంగా అర్థం చేసుకోగలుగుతున్నప్పుడు మనం మన వాస్తవ స్వరూపాన్ని తెలుసుకోవచ్చు. జ్ఞానం అనేది మన ఆత్మను తెలుసుకునే మార్గం. ఇది జీవన ప్రయాణంలో నిజమైన తత్వాన్ని గ్రహించడానికి అవసరమైన క్రమాన్ని సూచిస్తోంది. భగవద్గీత ద్వారా కృష్ణుడు అర్జున్కి మాత్రమే కాదు, మొత్తం మానవ జాతికి అమూల్యమైన ధార్మిక మార్గదర్శకాన్ని ఇచ్చారు. యుద్ధంలో ధర్మం నిలబెట్టడమే కాకుండా కర్మ, భక్తి, జ్ఞానం వంటి జీవన విలువలు ఎలా అమలు చేయాలో మనసులో స్వాంతన కలిగించుకునే మార్గాలను చూపించారు. కృష్ణుడు ప్రతి ఒక్కరిని దైవం యొక్క ఆత్మభావంతో జీవించమని సూచించారు. మీకు కేవలం కర్మ చేయడానికి హక్కు ఉంది, ఫలితాన్ని ఆశించకండి అనే తత్వం ద్వారా జీవితంలో అధిక శక్తిని ఎలా పొందాలో, మన కర్తవ్యాన్ని ఎలా నిర్వర్తించాలో అర్థం చేసుకున్నారు. కృష్ణుడు ఈ బోధనల ద్వారా శాశ్వతంగా భారతదేశమే కాక మొత్తం ప్రపంచం నుండి అభివృద్ధిని, శాంతిని మరియు ఆనందాన్ని ప్రేరేపించాడు. తన జీవితాంతం ధర్మాన్ని స్థాపించినందుకు కృషి చేసిన కృష్ణుడు చివర్లో యాదవుల మధ్య కలహాలను చూశాడు. ఈ విభేదాల కారణంగా యాదవులు నాశనమయ్యారు. దీనిలో విశ్రాంతి తీసుకుంటున్న కృష్ణుడు జరంతుడు అనే వేటగాడి బాణానికి గురై తన అవతారాన్ని ముని ముగించాడు. శ్రీకృష్ణుడు నూట ఎనిమిది సంవత్సరాలు ఎంతో ప్రత్యేకమైన ప్రయాణాన్ని సూచిస్తాయి. ఈ నూట ఎనిమిది సంవత్సరాలు ధర్మం స్థాపించడం, అండ మరియు రక్షణకు అందించడం, వ్యక్తిగత పోరాటాలు ఎదుర్కోవడం, ఆధ్యాత్మికతను ప్రేరణ అందించడం వంటి కీలక సందర్భాలను పూర్ణంగా పోషించాడు.
నూట ఎనిమిది సంవత్సరాలు అన్నిటికంటే పవిత్రమైన కాలంగా భావిస్తారు. ఎందుకంటే ఈ కాలం చివరిలో కృష్ణుడు తన అవతారాన్ని ముగించి శరీరాన్ని విడిచిపెట్టాడు. ఈ జీవిత ధర్మాన్ని నిలబెట్టడానికి భక్తులకు మార్గదర్శకంగా నిలిచింది. నూట ఎనిమిది సంవత్సరాల కాలంలో కృష్ణుడు చేసిన అనేక కార్యాలు భక్తులకు ఎంతో విలువైన సందేశాలను అందించాయి. ఈ సందేశాలు శాశ్వతంగా మనం అనుసరించాల్సిన మార్గంగా మారాయి. శ్రీకృష్ణుడు నూట ఎనిమిది సంవత్సరాల జీవితం అనేక గొప్ప ధర్మ ప్రయాణాలను, ఆధ్యాత్మిక సిద్ధాంతాలను మరియు ఒక సమాజాన్ని ఉద్దీపన చేసే మార్గాన్ని ప్రవేశపెట్టే కథగా పట్ల ప్రజల హృదయాలను నిలిచి ఉంటుంది. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియచేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.